మోకాలిపై పుట్టు మచ్చ ఉంటే మంచిదా కాదా? samudrikashastram ఏం చెబుతోందో తెలుసుకుందాం. samudrikashastram అనేది ఒక పురాతన భారతీయ శాస్త్రం. ఇది ఒక వ్యక్తి వ్యక్తిత్వం, భవిష్యత్తు, మానసిక స్థితిని అర్థం చేసుకోవడానికి శరీరంలోని వివిధ భాగాలను అధ్యయనం చేస్తుంది. ఇది శరీరంపై ఉన్న మచ్చల ఆధారంగా ఒక వ్యక్తి వ్యక్తిత్వం గురించి కూడా చెబుతుంది. కాబట్టి samudrikashastram ప్రకారం మోకాలిపై పుట్టుమచ్చ అంటే ఏమవుతుంది, అది మంచిదా కాదా అనేది తెలుసుకుందాం. మోకాలిపై పుట్టుమచ్చ ఉన్నవారు ఎల్లప్పుడూ కొత్త ప్రదేశాలు, కొత్త సంస్కృతుల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి కలిగి ఉంటారు. వారు ఎల్లప్పుడూ కొత్త విషయాలను నేర్చుకుంటూ ఉంటారు. వారు జిజ్ఞాసతో కూడిన స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. వారు కొత్త ప్రదేశాలను సందర్శించడానికి, కొత్త వ్యక్తులను కలవడానికి ఇష్టపడతారు. విభిన్న సంస్కృతులు, ఆచారాల గురించి తెలుసుకోవడానికి వారు చాలా ఆసక్తిగా ఉంటారు. కుడి మోకాలిపై పుట్టుమచ్చ. కుడి మోకాలిపై పుట్టుమచ్చ ఉన్నవారు ఆచరణాత్మకంగా కష్టపడి పనిచేసేవారు, నమ్మదగినవారు. అలాంటి వ్యక్తులు తాము చేసే పనికి పూర్తి బాధ్యత తీసుకుంటారు. కుడి మోకాలిపై పుట్టుమచ్చ ఉన్నవారు వ్యవస్థీకృత పద్ధతిలో పనిచేయడాన్ని నమ్ముతారు. అలాంటి వ్యక్తులు బృందంగా పనిచేసినప్పుడు వారి కెరీర్లో మరింత విజయం సాధిస్తారు. కుడి మోకాలిపై పుట్టుమచ్చ ఉంటే అలాంటి వ్యక్తులు తమ భాగస్వామి, ప్రియమైన వారు, స్నేహితులకు విధేయులుగా ఉండటమే కాకుండా సంబంధాన్ని కొనసాగించడానికి ప్రతి ప్రయత్నం చేస్తారు. అలాంటి వ్యక్తులు చాలా ఓపికగా, అర్థం చేసుకునేవారు. అయితే కొన్ని సందర్భాల్లో కుడి మోకాలిపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు కఠినమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎలాంటి దురాశకు లొంగరు. అలాంటి వ్యక్తులను పొగిడి లేదా లంచం ఇవ్వడం ద్వారా ఏ వ్యక్తి తన పనిని పూర్తి చేయలేడు. ఎడమ మోకాలిపై పుట్టుమచ్చ. ఎడమ మోకాలిపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి దృఢ సంకల్ప శక్తికి ప్రతీక. అలాంటి వ్యక్తులు ఎలాంటి సమస్య ఎదురైనా భయపడరు. దృఢ సంకల్పంతో తమ లక్ష్యాలను సాధిస్తారు. ఎడమ మోకాలిపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తుల సంబంధాల గురించి మాట్లాడుకుంటే వారు స్వభావరీత్యా శృంగారభరితంగా ఉంటారు. వారు తమ ప్రేమను వ్యక్తపరచాలనే బలమైన కోరికను కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులు తమ భాగస్వాములను చాలా ప్రేమిస్తారని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.